పేదలకు నోటీసులు ఇచ్చారు. రేవంత్ రెడ్డి వీళ్ళ జోలికి వస్తే ఖబర్దార్. ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్లకు ఒక్క ఎన్కన్వెన్షన్ మాత్రమే కనిపిస్తుంది. ఈ పేదలకు ఎందుకు నోటీసులు ఇచ్చినట్టు? ఈ పేదలు మీ మేధావులకు కనిపించడం లేదా? సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేసేవారు ఈ పేదలను కూడా చేయించండి. అరవై గజాల్లో ఇల్లు కట్టుకున్న వారి జోలికి వస్తే ఖబర్దార్. హస్మత్పేట బోయిన్ చెరువు చుట్టూ ఉన్న పేదలకు నోటీసులు ఇవ్వటంతో వారి దగ్గరికి వచ్చి భరోసా ఇచ్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్.
భారత్ మాతా కీ.
ఏమొస్తే.
హస్మత్పేట చెరువు పక్కకి నూట నలభై మంది, నూట ఇరవై ఐదు మంది ఇక్కడ, అల్వాల్ చెరువు దగ్గర దాదాపు నూట ఇరవై మందికి కడుబీదరికంలో ఉన్న అరవై గజాలు డెబ్బై గజాలలో నలభై నలభై ఐదు ఏళ్ళుగా ఈ మార్కెట్లలో పనిచేసి, మున్సిపాలిటీలో పనిచేసి, ఇళ్ళల్లో పనిచేసి కొనుక్కున్న భూములు ఆనాటి నుంచి, అంటే ఎనభై ఐదు అంటే దాదాపు నలభై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం TELANGANA ప్రాంతాల నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళు. గీ అరవై గజాలలో, గీ నలభై గజాలలో, గీ ఎనభై గజాలలో పెద్దవాళ్ళు నివసించేటువంటి ప్రాంతం కాదు ఇది, సామాన్యులు పేదవాళ్ళు నివసించే ప్రాంతం. ఈ మధ్య హైడ్రా వచ్చిన తర్వాత ఎవరు ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ నాయకులు కానీ చెర్లు ఉండకూడదని, చెర్లలోకి వచ్చే కాలువలు వాగులు ఉండకూడదని కోరుకుంటోళ్ళు కాదు. చెర్లు ఉండాలని, చెర్లల్లో నీళ్లు మంచిగా ఉండాలని, మంచి గూ భూగర్భ జలాలు ఉండాలని, మంచి ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండాలని కోరుకుంటాను నేను. కానీ ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి గారు ఇవాళనే రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఇవాళనే వారే ముఖ్యమంత్రి మొట్టమొదటి అయినట్టుగా వారు చేస్తున్న ప్రకటన చూస్తూ ఉంటే ఇలా బాధ అనిపిస్తూ ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వెళ్ళి ఇవాటి వరకు అనేక ముఖ్యమంత్రులు వచ్చిపోయారు. ఈ రాష్ట్రంలో డెబ్బై సంవత్సరాల కాలం పాటు దాదాపు పదిహేడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలించింది, పది సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ పార్టీ పాలించింది, తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పాలించింది. అంటే వాళ్ళు ఒక పదిహేడు పదహారు పదిహేడు సంవత్సరాలు, వీళ్ళొక తొమ్మిదిన్నర సంవత్సరాలు తీసేస్తే నలభై నలభై నాలుగు సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ CONGRESS పార్టీ. ఇవాళ అంతకుముందున్న ముఖ్యమంత్రులు, అంతకుముందు ఉన్నటువంటి అధికారులు ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి ఇవన్నిటి మీద రిపోర్ట్ తీసుకొచ్చి పేదల ఇండ్లకు విఘాతం కలగని పద్ధతులలో చెరువులకు కట్టలు పోసి చెరువులకు సంబంధించినటువంటి నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళి వెళ్ళిపోయే మార్గాలు వెతికిన తర్వాత ఇవాళ వచ్చి ఏదో ఎన్కన్వెన్షన్ కూలగొడుతున్నా అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టించుకొని పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ చాలామంది తెలియని అంశం ఏంటంటే కొట్టేదో ఒకటో రెండో పెద్దోళ్ళే కానీ నోటీసులు ఇచ్చి వందల మందికి నోటీసులు ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకు. ఈ నోటీసులు వచ్చిన తర్వాత పేదవాళ్లకు కంటి మీద కునుకు లేదు. వాళ్ళు కార్పొరేటర్ దగ్గర పోతారు, వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర పోతారు, వాళ్ళు ఎంపీ గారి దగ్గర పోతారు. ఇక్కడ పంచాయతీ పార్టీల పంచాయతీ కాదు, ఇక్కడ పంచాయతీ పేదోళ్లకు సంబంధించిన ఇండ్ల పంచాయతీ పంచాయతీ. ఇవాళ నేను మొన్ననే చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి, సరే మీరు హైడ్రా పేరిట మీరు ఏం నడుపుతున్నారో నాకు తెలియదు కానీ దీన్ని డ్రామా అని అంటున్నారు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ హైడ్రా పేరిట డ్రామాలు చేసి పేదల గుడిసెలను, పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము. ఇవాళ ఇంత జరిగినప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, స్వయంగా హైడ్రా చైర్మన్ గారు ఒక ఎండి గారు మాట్లాడతారు, మేము పేదల ఇళ్లకు పోతలేము, పేదల జోలికి పోతలేము, పేదలకు సంబంధించిన ఒక గుడిసె కూడా పీకేస్తలేమని చెప్తారు. కానీ ఈ నోటీసులు ఎవరి కోసం ఇచ్చారు, ఎందుకోసం ఇచ్చింది, దీంట్లో ఉన్న ఆంతర్యం ఏందో చెప్పాలని చెప్పి నేను మనం చేస్తాను. ఇంకొంతమంది చూస్తున్నా ఈ మధ్యకాలంలో వాళ్ళే ధర్మాన్ని మోస్తున్నట్టుగా, వాళ్ళే ధర్మానికి ప్రతీకలైనట్టుగా. ఒక ఆయన మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. నాగేశ్వరరావు గారు అయితే మొత్తం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే ఒక గొప్ప ప్రగతి కాముకుడు, చాలా గొప్ప మేధావి, గొప్ప సంఘ సంస్కర్త, ఆయన మాత్రమే ఈ రాష్ట్రాన్ని రక్షించగలరని చెప్పి భుజాల మీద తీసుకుంటే మాకేం బాధ లేదు. కానీ నాగేశ్వరరావు గారు తెలియంది ఏంటంటే, నీకు తెలిసింది ఒక ఎన్కన్వెన్షనే తప్ప నీకు తెలియంది హస్మత్పేట చెరువులో నూట ఇరవై ఐదు మంది పేదల కన్నీళ్ళ గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? అలవాల్ చెరువులో జీతాలు చేసి, నౌకర్లు చేసి నెలకు ఐదు వేలు పదివేలు బ్యాంకులకు ఈఎంఐ కట్టి కట్టుకున్నటువంటి ఇండ్లకు ఉన్న గోస గురించి నీకు తెలుసా నాగేశ్వరరావు గారు? ఇవాళ సూడో మేధావులు కొంతమంది సోషల్ మీడియాలో ఆ ట్రెండింగ్ కోసం ట్రెండింగ్ కోసం ఆశపడే వాళ్ళు, అప్పటికప్పుడు ఏదో పెద్ద హీరోలు అని చెప్పి పేరు తెచ్చుకునే వాళ్లకు ఈ పేదల గురించి తెలియదు. ఇలా సరూర్ నగర్ చెరువు, షఫీల్గూడ చెరువు, ఇవాళ హస్మత్పేట చెరువు, అల్వాల్ చెరువు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మల్కాజిరి పార్లమెంటు పరిధిలో వందల చెర్ల కింద ఉన్నటువంటి పేదల కన్నీళ్ళ బాధ గురించి ఇప్పటికే నేను ప్రస్తావించే ప్రయత్నం చేసిన. నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, ఇలా నువ్వేదో సూదపూసలాగా, నువ్వేదో వచ్చే ధర్మాన్ని ఇప్పుడే పునరుద్ధరిస్తున్నట్లాగా, నువ్వేదో ఛాంపియన్ లాగా పోజు పెట్టే ప్రయత్నం చేయకు. పేదల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు అనుకుంటున్నావు చాలామందిని చూసింది పేదోళ్ళు, నువ్వే నిన్నే ముఖ్యమంత్రి కాదు, అనేక మంది ముఖ్యమంత్రులు చూసింది ఇక్కడ.
అనేక ప్రభుత్వాలు చూసినా, ఇక్కడ అనేక పార్టీలను చూసిండ్రు, ఇవాళ నిన్ను కూడా చూస్తూ ఉన్నారు. పేదల జోలికి వస్తే మాడి మషైపోతారు, జాగ్రత్త. మీరు పేదలతో పెట్టుకునే ప్రయత్నం చేద్దని చెప్పి నేను హెచ్చరిస్తాను. ఇలా ఇవన్నీ కూడా మీ ప్రెస్ వాళ్ళు కూడా చెప్పాల్సింది, మరి ఎందుకు చేస్తలేరు కానీ అంత ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతున్నారు, అంత ఏదో కూలగొట్టినటువంటి ఇంకేదో పెద్దల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్నటువంటి పేదల గాథల గురించి కానీ, వాళ్ళకు వచ్చిన నోటీసుల గురించి కానీ, ఆ నోటీసులు స్వీకరించిన తర్వాత వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళన గురించి ఒక్కరు కూడా చెప్పకపోవడం బాధ అనిపిస్తూ ఉంది. నేను ఇవాళ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కొంతమంది రాజకీయ నాయకులు కూడా కొంతమంది రాజకీయ నాయకులు కూడా అదే పని కట్టుకొని షెర్ల చుట్టూ తిరుగుతున్నారు, కట్టల చుట్టూ తిరుగుతున్నారు. నేను అంటున్నా, షెర్ల చుట్టూ కాలువల చుట్టూ తిరిగేది ప్రభుత్వం తిరుగుతుంది, కానీ పేదల గూళ్ళ చుట్టూ తిరిగే ప్రయత్నం చేయండి, పేదల బాధ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేయండి తప్ప ఇలా ఇట్లాంటి పిచ్చి పని చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు నరసింహ గారు ఉన్నారు, వారు టీఆర్ఎస్ పార్టీ, మేము నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని. ఇక్కడ ఇక్కడ ఇష్యూ ఇక్కడ పార్టీల ఇష్యూ కాదు. ఆయన పదిహేను సంవత్సరాలు ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఉంటుండు. వారు అడిగిన ఒక ప్రశ్న, ఎస్ కబ్జాల గురించి, ఎస్ మేము చెప్పినాం కబ్జాల గురించి ఆనాడే కనుక పట్టించుకొని ఉంటే ఇలా ఎన్కన్వెన్షన్కి బాధ్యులు ఎవరండి?
నోటీసులు ఇవ్వలే. ఎటువంటి అంటే యంత్రాంగానికి వివక్ష ఉందనుకోవాలా, లేకపోతే వాళ్ళకి మీరు ఏమైనా హెచ్చరిస్తున్నారా?
అందుకనే అందుకనే ఇష్యూ ఎప్పుడు కూడా చట్టం ఉన్నమాని చుట్టమైందని చెప్పి అంటారు వాళ్ళు. నేను అంటలేను. పేదోళ్ళ బతుకులు గింతే బిడ్డ, మమ్మల్ని మెట్లు కూడా ఎవడు ఎక్కనియాడు, మా కన్నీళ్ళ గురించి మా పేదరికం చూసి మాడు అసహించుకుంటాడు, కానీ ఉన్నోడు మాత్రం పైరవి చేసుకొని పోతాడు బిడ్డ అంటారు వాళ్ళు. అందుకనే చట్టం ఉన్నవాని చుట్టం కావద్దని మేము అంటున్నాం.
అంటే మీ మాటకు అర్థం ఏంటంటే బహుళ అంతస్తులు బఫర్ జోన్లో కట్టుకున్న వాళ్ళు పైరవీలు చేసుకుంటున్నారు, వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి చేసుకోలేకపోతున్నారు అనేది అంటారు.
అరే పైరవి చేసుకున్నాడు కూడా నువ్వు కూలగొట్టరాదు, వాడు అంటాడు. నీకు దమ్ముంటే కూలగొట్టు పైరవి చేసుకున్నాడు. నేను అంటున్నదల్లా పేదవాళ్ళు నలభై యాభై గజాలు పాక్ సాగర్ చెరువు ఉంది, ఆరు వందల ముప్పై రెండు మందికి ఆనాటి ప్రభుత్వం పట్టా ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది, కట్టుకున్నారు వాళ్ళు. ఇవాళ వచ్చి నువ్వు బఫర్ జోన్ ఉందా, నువ్వు బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్ ఉందని ఎట్లా అంటావు? ఆనాటి ముఖ్యమంత్రి ఏం చేసినట్టు? కట్టుకున్న వాళ్ళు ఎవరు వాళ్ళు? అరవై గజాల నుండి ఎవరు ఉంటారు చెప్పు? నేను ఉంటాను అరవై గజాలు చెప్పవు, నరసింహ ఉంటాడు అరవై గజాల. కడు బీదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు బాయ్ సాబ్. ఈ మురికి కూపంలో ఎవరు ఉంటారు బాయ్ సాబ్? దిక్కులేని వాళ్ళు పేదలు ఉంటారు బాయ్ సాబ్.
భారత్ మాతా కీ! నాయకత్వం!